M.S.T.A. Ngo, Suriqanam Congress, Maila Congress, S.C., S.G., E.C. and R.D. డిపార్ట్మెంట్ ప్రతి Kari, Maitar, Kursi Jaisyagu, Vastavane and Kerala Gendari, J.S.T.R. Ophiqan Shurini Shah davate, A.R.P.S.T.A.R. Rehvanthetika 98 9 9 9 9 9 9 9 9 ప్రజాపాలనర్భం పాలన చూసాం కుటుంబ పాలన కలిగింది ఆ కుటుంబ పాలన సంఖ్య మనం చేతికొని ప్రజా పాలన ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ స్వేచ్ఛ స్వేచ్ఛగా పరిపాలన ఇది కాంగ్రెస్ పార్టీ సాధ్యం ఏ రీజనల్ పార్టీ వల్ల సాధ్యం కాదు మళ్ళీ వల్ల అధికారులకి వచ్చాము

వేల కిలోమీటర్లు తిరిగినప్పుడు వారికి వచ్చినటువంటి ఎంతో మంది ప్రజల్ని రకరకాల ప్రజలను కలిసినారుంటే ఎస్సీ వారు వచ్చిన సలహాలు సూచనలు తీసుకోవడం కొన్ని చోట్ల వారి వారి బాధ్యత ఆక్రమడం విన్న తర్వాతే వారి కుల సర్వే అవగాహన వచ్చినారు రాహుల్ గాంధీ గారు సలహా సూచనలు ఇవ్వడం వారు సర్వేలు చేపట్టినారంటే

sambungan kursawe dah tahu ya ramnar gar great topic of the